ఇదేంటి నానా, బీటెక్ పాస్ అయ్యాను సంతోషంగా నీకు చెప్దాం అనుకుంటే ఇలా జరిగింది.
<laughs> ప్రకృతికి ప్రతికూలంగా కొన్ని జరిగినప్పుడు ఇలానే దిష్టి తగులుతుందిరా.
ఎలా ఉంది అంకుల్ ఇప్పుడు?
బాగున్నానమ్మా, నువ్వెలా ఉన్నావు?
నాకే అంకుల్, బాగున్నాను.
కూర్చో అమ్మా.
కూర్చో.
కూర్చోండమ్మా.
ఏమైంది అంకుల్ అసలు?
ఏముందమ్మా, మీ ఆయన లాంటి మా ఎదవలాంటి ఎదవకడు రోడ్డు మీద రాయితో ఆడుకుంటున్నాడు. అదే టైంలో నా బండి మీద నేను పక్కనే వెళ్తున్నాను. వాడు ఆ రాయిని కాలుతో తన్నాడు. ఆ రాయి నా టైర్ కింద పడింది. ఆ బండి నా కాళ్ళ మీద పడింది. ఇలా ఫ్రాక్చర్ అయిందమ్మా. అమ్మా.
నన్నెందుకు కొట్టావే?
ఇప్పుడు వాడిని ఎత్తుకుని వెళ్ళి కొట్టలేముగా.
ఓ
నాన్నా తాగు.
Thanks అమ్మా.
ఒసే, కాలు ఇరిగింది నాకే.
అయ్యో మర్చిపోయాను.
అలవాట్లో టాబ్లెట్లు ఇస్తా.
పక్కనున్నారు.
ఓహో, గెస్టులున్నారు.
కర్మ.
ఎప్పుడు నార్మల్ అవుతుంది అంకుల్?
3 నెలలు కాలు కింద పెట్టకూడదనేశారమ్మా డాక్టరు. లాంగ్ లీవ్ పెట్టాల్సి వచ్చింది. ఈ 3 నెలలు పూర్తి జీతం కూడా రాదు. ఇల్లు ఎలా సరదాలో ఏంటో.
ఏనానా ఎప్పుడు ఎవరు లేనట్టు బాధపడుతుంటావు? ఏ నేను లేనా చెప్పు, ఏం సర్దాలో ఇంట్లో? మొత్తం సర్దేస్తా. కావాలంటే ధనగాడు కూడా ఉన్నాడు, హెల్ప్ చేస్తాడు.
అంకుల్ చెప్పండి, ఏం సర్దమంటారు? సర్దుతాను.
అయ్యో రామ.
ఇలాంటి కొడుకులుంటే బాధపడాలో జాలిపడాలో కూడా తెలియట్లేదమ్మా.
నానా ఇందాక నుంచి చూస్తున్నా, నువ్వు ఆ అమ్మాయి ముందర మరీ పరువు తీస్తున్నావు.
అరే నువ్వు తీసే టైం ఇస్తున్నావురా. సరదడం అంటే ఇంట్లో సామాన్లు సరదడం అనుకున్నావురా? డబ్బులు సంపాదించి ఇంటిని మెయింటైన్ చేయడం రా.
ఓహో,
పరువు మొత్తం పోయిందిగా.
మరే కవర్ చేసుకో, కొంచెం బెటర్ అవుతావు.
సర్దటం అంటే నాకు అర్థమైంది. నేను చెప్పింది కూడా ఆ సర్దటం గురించే.
రేయ్, పాస్ అయ్యవని ఆనందంలో పొద్దున్నే వేసేసావేంట్రా? ఏం మాట్లాడుతున్నావు? ఒక నెల ఇల్లు గడవాలంటే ఎంత అవుతుందో తెలుసా?
ఎంత అవుతుందో తెలుసుకోవడానికి నేనేం ఊర్లో వాళ్ళ ఖర్చు పెట్టట్లేదు. నా అనుకునే వాళ్ళ ఖర్చు పెడుతున్నప్పుడు వాళ్ళకి కావాల్సింది ఇస్తా, ఖర్చు ఎంత అవుతుందో చూడను.
మాటలు చెప్పడం కాదు, డబ్బులు ఎలా సంపాదిస్తావు?
ఈ కాలంలో అనుకుంటే డబ్బు ఎలాగన్నా సంపాదించవచ్చు, ఇంతవరకు అనుకోలేదంతే.
సరేరా, 3 నెలలే అనుకో, ఇంటిని ఏమాత్రం పోషిస్తావో చూద్దాం.
ఆల్రెడీ అనేసుకున్నా. మా ఇంట్లో చీపురుపుల నుంచి బియ్యం బస్తా దాకా ఏం కావాలన్నా సరే నన్నే అడుగు. ఒసే, సినిమా టికెట్ల నుంచి స్నాక్స్ వరకు నీకేం కావాలన్నా సరే నన్నే అడుగు.
పూతరేకులు, పొటాటో చిప్స్ 2 ప్యాకెట్స్ కావాలి.
ఎప్పుడు పడితే అప్పుడు కాదే, టైమింగ్లో అడుగు.
అంత లేదులే.
నానా మీకు కూడా టాబ్లెట్స్ టానిక్స్ మరీ బోరు కొడితే మందు దానిలోకి చూడ కూడా నన్నే అడగండి, నేనేమీ అనుకోను. రే దనా రారా వెళ్దాం.
ఇలా సనే బాయ్.
దేవుడా.
అమ్మా.
ఏ తండ్రికైనా కూతురి జీవితం గురించి భయమేస్తుంది, నాకు మాత్రం వీడి గురించి భయమేస్తుంది.
తెలుసుకుంటాడులేండి అంకుల్.
ఏం తెలుసుకుంటాడమ్మా? చూసావుగా, ఆవేశంతో అరవడం తప్ప ఆలోచించి మాట్లాడడం తెలియదు. చెబితే అర్థం చేసుకోడు.
వాడే కాదు అంకుల్, ఈ కాలంలో ఎవరు చెప్తే అర్థం చేసుకోరు, జరిగితేనే అర్థం చేసుకుంటారు. తెలుసో తెలియకో ఈ 3 నెలల బాధ్యత తీసుకున్నాడు. ఈ 3 నెలల బాధ్యతే వాడికి జీవితాన్ని నేర్పిస్తుంది.
రే
ఒరే, ఆ ఆవేశం ఏంట్రా బాబు? అరుస్తున్న గ్యాప్లో ఊపిరైపోతుందని భయం వేసింది.
ఏ ఆగిపోలేదని బాధపడుతున్నావా?
బొక్కలే, మళ్ళీ నువ్వు పోతే నాకే బొక్క. ఆ పాన్ షాప్లో 400 కడిసేవాలి.
అరే రఫ్గా నెల ఖర్చు ఎంత అవుద్ది?
మన ఖర్చులంటే
నెల ఖర్చు ఎంతంటే
ఈడు 2 పేటలు తాగుతాడు, నావు 2. రేయ్ ఒక్కొక్కరికి ఒక 6000 దాకా అవుద్దిరా. మళ్ళీ సిగరెట్లకే రేయ్, బీర్లు స్టఫ్ అంటే ఇంకెక్కువైపోద్ది.
నేను చెప్తుంది మన గురించి కాదురా, ఒక ఫ్యామిలీని పోషించాలంటే నెల ఖర్చు ఎంత అవుద్ది అంటున్నా.